జగనన్న కాలనీలు పేరు చెప్పి గత ప్రభుత్వంలో చేసిన దోపిడీలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. స్థల సేకరణలో వైకాపా నేతలు చేతివాటం ప్రదర్శించిన తీరు విస్మయం కలిగిస్తోంది. పట్టణాలు, గ్రామాలకు దూరంగా ఎందుకు పనికిరాని భూముల్ని ప్రభుత్వానికి అమ్మిన వైకాపా నాయకులు జేబులు నింపుకున్నారు. ఊరి బయట ఇళ్ల స్థలాలు పొందిన పేదలు అక్కడ కనీస సదుపాయాలు లేక నిత్యం అవస్థలు పడుతున్నారు.
జగనన్న కాలనీలు అక్రమాలు, అసౌకర్యాలకు నిలయాలుగా మారాయి. ప్రకాశం జిల్లా కొత్తపట్నంలో ఇళ్ల నిర్మాణం కోసం గత ప్రభుత్వంలో ఎనిమిదిన్నర ఎకరాల భూమి సేకరించారు. ఈ భూములన్నీ వైకాపా నేతలకు చెందినవే. ఎకరా నాలుగైదు లక్షలు కూడా విలువ చేయని భూముల్ని పదిహేడున్నర లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. భూముల కొనుగోలు సమయంలోనే లక్షల రూపాయల గోల్మాల్ జరిగింది. దీనిపై అనేక ఆరోపణలొచ్చినా పట్టించుకోలేదు.
రెండు లక్షలు మూడు లక్షలు కూడా చేయని భూముల్ని పదిహేడు లక్షల యాభై వేలకు కొనుగోలు చేసి పేదలకి ఇవ్వాల్సిన ఇళ్ల పట్టాలు ఈ రోజున అదే వైసీపీ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఇళ్లు మంజూరు చేసి పేదవాడిని, నిజమైన పేదవాడిని గుర్తించకుండా, పేదవాళ్ళు లేకుండా రెండేసి ఇల్లున్న కార్యకర్తలకు కూడా ఈ జగనన్న కాలనీలో పేదలకి ఇవ్వాల్సిన పట్టాలని వాళ్ళ కార్యకర్తలకు ఇళ్ల పట్టాలన్నీ మంజూరు చేశారు.
కాలనీలు కాదు ఊళ్లే నిర్మిస్తున్నామని చెప్పి లబ్ధిదారులను త్రిశంకు స్వర్గంలో నెట్టేశారు. కనీస సౌకర్యాల కల్పనను గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కాలనీకి సరైన దారి లేదు, తాగునీటి సౌకర్యాలు కల్పించలేదు. అంతర్గత రోడ్లు, కాల్వలు కూడా లేకపోవడం వల్ల కాలనీవాసులు ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ వాటర్ వస్తాయి, రోడ్లు వేస్తాము, మీకేం బాధ లేదు, పేదవాళ్ళ కష్టాలన్నీ తీరుస్తారని చెప్పి మాకు ఈ ప్లాట్లు ఇచ్చారండి. ఏదో కష్టాలు పడి ఇల్లు చిన్నగా లేపుకున్నాము. వాటర్ ఇస్తామన్న రోడ్లు లేవు, కరెంట్ లేదు, సరిగా వాటర్ లేదు, ఒక్క ట్యూబ్ లైట్ కూడా అలగట్లేదండి. ఒక్కదాన్ని ఇబ్బంది పడతా ఉన్నానండి. నీళ్లు కొనుక్కోలేకపోతున్నాం. దయచేసి మాకు టీడీపీ వాళ్ళన్నా మా మీద దయ తెలిసి కాలనీ బాగుపరిస్తే మేము ధన్యవాదాలు చెప్పుకుంటామండి. ఆ రోడ్డు మీద ఏమో చెత్త అంతా తెచ్చి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డంపింగ్ యార్డ్ వాడినట్టు వాడుతున్నారు. ఈ రోడ్డును కూడా రాలేకపోతున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఆ నుంచి మెయిన్ రోడ్డు మీద నుంచి యువతలకు రావడానికి రోడ్డు బాగలేదు, వర్షం పడితే రోడ్డు పోతుంది. ఇంకొకటి వచ్చేసి నీళ్లు వసతి లేదు. ఆ నీళ్లు లేకపోవటం ఇగో ఈ పనులు ఏడ ఏడ ఆగిపోయినాయి. ఇగో రోడ్ల మీద బళ్ళు పోకుండా మనుషులు పోకుండా చెట్లు మలిసిపోయినాయి. ఈ దీని పరిస్థితి ఇలా అయిపోయింది.
ఈ కాలనీలో తాగునీటి సౌకర్యం కల్పించి సమస్యలు పరిష్కరించాలని కొత్త ప్రభుత్వాన్ని స్థానికులు వేడుకుంటున్నారు.